ఎప్పుడూ లేదు కానీ నిన్న చాలా బాధపడ్డానండి. ఎందుకంటే నాకు వచ్చినట్టు నేను టీ పెట్టి ఇచ్చేసాను. ఆ టీ వాళ్ళకి నచ్చలేదంట. వాళ్ళకి టీ బాగా మరిగించకూడదంట, వాసన కూడా రాకూడదు అంటున్నారు. నేను ఎప్పుడూ టీ మాడించలేదండి. వాళ్ళు నాతో కావాలని ఇలాగ అన్నారని నాకు అర్థమైంది. మాకు తెలిసిన వాళ్ళే వచ్చారని టీ పెట్టిచ్చాను. నచ్చలేదన్నారు. ఆ టీ పాడేసి మళ్ళీ పెట్టాను. మీలో ఎవరికైనా ఇలా జరిగిందో లేదో నాకు తెలియదు కానండి, నాకు జరిగింది. మరి కొంతమంది ఎందుకు అలా ఉంటారో నాకైతే తెలీదు. నేను ఎప్పుడు టీ పెట్టినా పంచదార తక్కువే వేస్తానండి. ఎవరిష్టం వాళ్ళది. ఎక్కువ వేసుకున్న వాళ్ళు వేసుకుంటారు, తక్కువ వేసుకున్న వాళ్ళు తక్కువ వేసుకుంటారు. నేనైతే తక్కువే టీ పెట్టడం అనేది చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. ఏ టీ అయినా పెట్టేస్తాను. తెలియకపోతే తెలుసుకుంటాను. అదే టీ కావాలనే పాడేస్తారు, నాకు నచ్చలేదని చెప్తారు. వీడియో వాళ్ళ కోసమే నేనైతే పెడుతున్నాను. నేను మీ మొహం మీద అనకపోయినా నా వీడియో మీరు చూస్తారు కాబట్టి మీకు అర్థమవుతుంది. నేను ఎప్పుడైనా సరే మీ ఇంటికి వచ్చినప్పుడు టీ పెట్టారు, నేను కాదనలేదు, తాగాను. ఎప్పుడన్నా మీకు అన్నానా బాగాలేదని చెప్పానా నేను? కానీ నా మనసు బాధ పెట్టారు. ఏం పర్వాలేదు, అయినా నేనేం బాధపడను. మీకు కావలసినట్టే తక్కువ టీ పొడి వేసి తక్కువగా మరగబెట్టి ఇచ్చేసాను. అయినా ఎవరిష్టం వాళ్ళదండి. ఊరికి దూరంగా ఉండడం వల్ల కొన్ని ఉంటాయి, కొన్ని ఉండకపోతాయి. అన్నీ కావాలంటే ఎలా కుదురుతుంది? అల్లం అయితే లేదు, పంచదార టీ పొడి వేసాను, మరగబెట్టి ఇచ్చేసాను. అల్లం ఉంటే అల్లం కూడా వేసేదాన్ని. చాలామందికి నా టీ అంటే ఇష్టమే, ఎందుకంటే నేను టీ బాగా పెడతానని చాలామందికి తెలుసు. నాకు వచ్చినట్టే నేను పెడతాను. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. సర్లే కానీ ఈ గొడవ అంతా ఎందుకు కానండి, వాళ్ళు ఎలా పెట్టమన్నారంటే పాలు వేసిన తర్వాత పాలల్లో అసలు నీళ్ళు వేయకూడదు అని చెప్పారు. నీళ్ళు వేయకుండా టీ పొడి వేయమన్నారు. యాలకులు ఉంటే యాలకులు వేయమన్నారు. యాలకులు అయితే లేవు, టీ పొడి ఒకటే వేసాను. టీ పొడి వేసిన తర్వాత ఇలా టీ పొంగేటప్పుడు ఇలా పట్టుకోవాలట, ఎందుకంటే మా మాడు వాసన వస్తుంది అని అన్నారు. మాడు వాసన ఎందుకు వస్తుందండి, నేను అక్కడే కదా ఉంటాను అన్నాను. అయినా సరే మాడు వాసన వస్తుంది, అలా పట్టుకోవాలి, మాడకూడదు, ఎక్కువసేపు మరగకూడదు అని అన్నారు. సరేనండి మీ ఇష్టం, మీరు ఎలా చేయమంటే అలా చేస్తాను అని చెప్పాను. అని చెప్పి వాళ్ళకి నచ్చినట్టుగా టీ పెట్టి ఇచ్చేసానండి. తర్వాత వాళ్ళకి నచ్చిందో లేదో నాకైతే తెలియదు. నేనైతే వాళ్ళు చెప్పినట్టే చేసి ఇచ్చాను. ఎక్కువసేపు మరిగించకుండా టీ మరగబెట్టి ఇచ్చేసాను. ఈ వీడియోలో మీకు ఏటి అర్థమైంది, ఏమనిపించిందో నాకైతే తెలియదు కానండి, నిన్న నా పరిస్థితి ఇలా అయిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక ఒక లైక్ వేయండి, షేర్ చేయకపోయినా పర్లేదు కానీ ఒక లైక్ వేయండి ప్లీజ్ అండి.